అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి సత్తుపల్లి నుంచి బ్రదర్ జగదీష్ గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు 2 టాప్ quality కలిగిన 15 కోడిపిల్లలు అయితే అమ్మగానే చూపించడం జరుగుతుందండి. ముందుగా ఈ 15 కోడిపిల్లలకి వివరాలు చూసుకున్నట్లయితే వీటికి ఎత్తులు వచ్చేటప్పటికి సుమారు 22.5 నుంచి 23 మధ్యలో వీటికి ఎత్తులు ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క సుమారు బరువులు చూసుకున్నట్లయితే వీటి యొక్క బరువులు వచ్చేటప్పటికి 3.5 కేజీలు పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క వయసు విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసులు వచ్చేటప్పటికి 18 నెలల పైగా ఉంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్పారంటే ఈ కోడి పుంజులను అయితే 50,000 నుంచి 2 లక్షల రేంజ్ వరకు కట్టుకోవచ్చు అని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజులు అయితే ఫుల్ కండిషన్లో తయారీలో ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. అన్ని కోడి పుంజులు కూడా తాళ్ళకైతే వేస్తున్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పుంజుల యొక్క ధరల విషయం చూసుకున్నట్లయితే వీటి యొక్క ధరలు వచ్చేటప్పటికి 15,000 నుంచి 35,000 మధ్యలో వీటి యొక్క ధరలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఈ కోడి పుంజుల యొక్క ధరలు వచ్చేటప్పటికి 15,000 నుంచి 35,000 మధ్యలో వీటి యొక్క ధరలు ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారు. ఈ కోడి పుంజుల యొక్క తప్పిని వీడియోలు అయితే బ్రదర్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. ఎవరికైతే కావాల్సిన వాళ్ళు బ్రదర్కి మెసేజ్ చేసినట్లయితే బ్రదర్కి అయితే వాళ్ళు పర్సనల్గా పంపిస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. దయచేసి 15 కోడి పుంజులు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకొని అలాగే రేటు మనల్ని తీసుకోండి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి జగదీష్ గారు అండి. అడ్రస్ వచ్చేటప్పటికి సత్తుపల్లి. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ కావాలి అనుకుంటే కనీసంలో కనీసం 5 కోడి పుంజులనే తీసుకోవాలని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. బల్క్గా 5 కోడి పుంజులే తీసుకోవాలని చెప్తున్నారు. బ్రదర్ ఇంకో విషయం ఏం చెప్తున్నారంటే ఈ కోడి పుంజులు అయితే లైవ్లో వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ అని చెప్తున్నారండి. సాధ్యమైనంత వరకు కూడా దగ్గరకు వెళ్ళి చూసి తీసుకోవడానికే ప్రయత్నించండి. బ్రదర్ ఇంకో విషయం మరీ మరీ ఏం చెప్పారంటే టైం పాస్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం కాల్స్ చేయొద్దని చెప్పి చెప్పారండి. ఎవరైతే కోడి పుంజులు నచ్చి తీసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్స్ చేయమని చెప్పారు. Thank you అండి. Thank you for supporting KK Farms.